शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
అరణ్యములో నాకు దారి కనిపించుటలేదే, నాకు దారి చూపించేవారు ఎవరు లేరే. మహాత్మా గురుదేవా, ఇక నాకు దిక్కెవ్వరు తండ్రి. ఓ రామైనా కారడవిలోన దారి తాపితి దేవా, దారి చూపించు దరి చేర్చవా, దయతోన ధరించవా. భీకరమైన టీకానాలలోన భీకరమైన టీకానాలలోన క్రూర మృగములు చూసి ధైర్యము పోలేను. మహాత్మా గురుదేవా, క్రూర మృగములు చూసి ధైర్యము పోలేను. భయమును బాపాదగరావే బ్రహ్మ. మహాత్మా గురుదేవా, భయమును బాపాదగరావే బ్రహ్మ, నీ పాదదాసుండనే నన్ను కాపాడరావేలనే, నీ పాదదాసుండనే నన్ను కాపాడరావేలనే.
అడుగడుగులో ఉన్న ముళ్ళ తోటలోన మహాగురుదేవా, పాదము పగిలిన నడవజాలను తండ్రి, పాదము పగిలిన నడవజాలను తండ్రి,
సో
పరగింపజాలను ఈ పాదాలను నేను. గడ్డము అంత దిక్కేసి వస్తున్నా. ఈ పాదాలను నేను మహాత్మా గురుదేవా,
మరి ఎడా అప్పుడు వచ్చిన నీవు
పరగింపజాలను ఈ పాదాలను నేను. పూల జాడలు తెలుపావా, పూలునే తెచ్చి పూజించదనా, పూల జాడలు తెలుపావా, పూలునే తెచ్చి పూజించదనా.
ఎన్ని రోజులు
దారి దాటిని దేవా,
దేవా దేవా
దారి చూపించు దరి చేర్చావా, దేవా దయతో నా నరించావా. ఆత్మ గురుదేవా,
ఇది
కలదే కానటివంటి అష్ట కష్టాలాయే మహాత్మా దేవి నాయన.
ఆపిల్
కలదే కానటివంటి అష్ట కష్టాలాయే, దిక్కు దిక్కున తిరిగి ఆపద స్థితి దేవా, దిక్కు దిక్కున తిరిగి ఆపద స్థితి దేవ, పూల పోతల్లో కనిపించచాలావు ఆత్మ గురుదేవా, పూల పోతల్లేమో కనిపించచాలావు, నీ నీల తెలియ జ్వాల నన్ను కాపాడరావేలనే, నీ నీల తెలియ జ్వాల నన్ను కాపాడరావేలనే. ఆత్మ గురుదేవా, మహిళ నా మున్నూరు దాసమైభము నేను, మహిళ నా మున్నూరు దాసమైభము నేను, కంది మల్లయ్య వాస
ఓయ్.
కంది మల్లయ్య పల్లె మఠమందు వెలసిన గురు వీర బ్రహ్మయ్య కాపాడరావేమో.
ఎవరు?
మహాత్మా గురుదేవా,
గురుదేవుడు.
గురు వీర బ్రహ్మయ్య కాపాడరావే. నన్ను కాపాడరావేలానే సాధు సిద్ధయ నేలానే నన్ను కాపాడరావేలానే.
ఎవరు వస్తారా? ఇక్కడ ఇక్కడ
దారి తాపితి దేవా, దారి చూపించు దరి చేర్చవా దేవా, దయతో నా దరించవా.
ఇక్కడ కక్క రారా.
మొత్తం లేసిపోతుంది.
లోపల శాశ్వతం
ఏమో అందరూ పాట పాడినది రాదు.
ఆ చంచలంబులు కంటి లోపల శాశ్వతం
వద్దు అలా యాడలా అలా యాడలా
మోసే
పోతే మమ్మల్ని రాదు.
ఆ కళ్ళు మోసే దరిజ లోపల కలిమినేమో మారరా. మాయ సంసారంబురా విధి మనసు నిలకడలేదురా. మాయ సంసారంబురా విధి మనసు నిలకడలేదురా. నాది నీ దేవనసు నరుడా వాదులాడా బోకురా.
మొత్తం
అది రైతావనటి భేదము అంత నా వెలుగుండురా.
పడతారు శాతపడుతుంది.
ఆ రాజు రైతావనటి భేదము బ్రతికినంత వరకురా. మట్టి మాటే కలిసిన గానే ఎట్టి భేదము లేదురా. ఆ మట్టి మాటే కలిసిన గానే ఎట్టి భేదం లేదురా. చంచలంబగ జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. ఆ చంచలంబగ జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. కండ్లు మోసే దరిచ లోపల కలుగు ఏమో మాదరా. ఆ బంక మట్టే ఎల్లు రావెది భక్తి బొగ్గు అవునురా. ఆ బంక మట్టే ఎల్లు రావెది భక్తి బొగ్గు అవునురా. మట్టి మట్టే కలిసిన గాని ఎట్టి భేదం లేదురా. రాజు రైత వనటి భేదము అంత నా వెలుగుండురా. ఆ రాజు రైత వనటి భేదము అంత నా వెలుగుండురా. చంచలంబగ జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా. బాలకాని ఎవరు నాయన? ఇది బాలకాని ఎవరు నాయన?
స్వామి, నా యొక్క ఊరు ముడుమాల గ్రామము. నా తల్లి హాదాంబి, నా తండ్రి పీరు సాయబు. నా వర్ణము దూదేకుల వర్ణము. వారి గర్భమందున జన్మించిన వాడను. నా పేరు సిద్ధయ్య అందురు స్వామి.
ఎన్ని నిమిత్త చేత ఎడలో ఒంటరి చేరినావు నాయన?
స్వామి, నా గురుదేవుని యొక్క జీవ సమాధి కొరకై నేను బనగాని పల్లెకు పోయి వాడని పుష్పములు దేవదారి ఫలములు తీసుకురావడానికి పోచున్నాను స్వామి.
నీ ఎంత ఎర్రివాడవు నాయన. నీ గురుదేవుడు కొద్ది గడువు జీవ సమాధి చెందినాడు నాయన.
బాలక, నీ జీవ సమాధి నీ గురుదేవుడు జీవ సమాధి చెందినాడు బాలక.
కానీ మళ్ళీ అయిపోయి అంత దూరం ఆకులు ఉన్నాయి. స్వామి, నువ్వు చెప్పినట్టునే చేసేదను. కానీ అలా
ఆ కనిపిస్తున్న పదములో ముందు లేని ఆకులు మూడు పిడకలు తీసుకొని నీ జోళ్ళు వేసుకొని వెనక్కి తెలుసుకున్న దారి పట్టుము నాయన.
స్వామి, నువ్వు చెప్పినట్టునే చేసేదను. ఓం బ్రహ్మేంద్రాయ నమః. ఓం బ్రహ్మేంద్రాయ నమః. ఓం బ్రహ్మేంద్రాయ నమః. ఆహా, ఈ ఆకులు కోసుకున్నాగానే నాకు దాహము దప్పికలు వచ్చున్నాయే, నాకు నీరు చూపించేవారు ఎవరు లేరే.
బాలక, అదిగో అక్కడ నా పొలం ఉంది. ఆ నీ మూట కింద పెట్టి నీ దాహం తీసుకోము నాయన.
ఓహో, ఇంతలో ఎవరో మహానుభావుడు నాకు నీరు చూపించారే, నా దాహం తీర్చుకునేదిగాక. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆహా, నా దాహం తీర్చుకున్నాగానే నాకు ఎక్కడి నుండో సుగంధమైన పూల వాసన వెదజల్లుతున్నదే. ఎంతటి అవతారమూర్తివయ్యా, అంత నీ మహిమనే గురుదేవా. వెంటనే కంది మల్లయ్య పల్లెకు దారి పట్టెదను గురుదేవా.
బాలక, జేజినాయన జేజులు కలవరిస్తుండవు బాలక. నీ జేజినాయన జీవ సమాధి చెందినాడు నాయన. నీ జేజినాయన అంటే ఎవరు నాయన?
స్వామి, మా జేజినానంటే శ్రీ శ్రీ వీరాటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు స్వామి.
బాలక, ఎంత చెప్పిన బాలక ఎంత చెప్పిన వినవడ వినవు నాయన. పది గడలు నీ నీ చెందినాడు బాలక.
స్వామి స్వామి, అటువంటి పలుకులు పలకకు స్వామి, నా గురుదేవుడు అటువంటి వారు కాదు స్వామి.
బాలక, నేను కందిమల్ల పిల్ల బిచ్చంబంటి వీరయ్యన్న నామగలవాడు జీవ సమాధి చెందినాడు బాలక, చెందుతున్నాడు బాలక. వీరులందరికీ వస్త్రదానము, అన్నదానము, గోదానము ఇదిగో నాకు నా ఇచ్చిరు నాయన. నేను కూడా బిచ్చం పోయానే, వస్త్రం ఇచ్చిరు నాయన. వాళ్ళు ఇచ్చిన వస్త్రం ఇదిగో నాయన.
మహాత్మా గురుదేవా, ఎంత అన్యాయం చేసితివి తండ్రి. పాయక పన్నెండు సంవత్సరాలు నీ పంచకాసినే ఈనాడు పరమ భక్తునైతినా తండ్రి.
నమ్మితినయ్యా ఓ వీరయ్యా, నమ్మితి
కొద్దిసేపు కూర్చోండి, కొద్దిసేపులే కొద్దిసేపులే, ఇంకా పదహైదు నిమిషాలే, పదహైదు నిమిషాలు అయిపోతుంది నాటకం. పదహైదు నిమిషాలు
ఆ నమ్మితి వీరయ్యా సహమతి తోడుత. మహాత్మా ఆ నమ్మితి వీరయ్యా సహమతి తోడుత, నమ్మిన వీరధర్మం సొమ్ము చూపవా స్వామి, నమ్మితినయ్యా ఓ వీరయ్యా, నమ్మితినయ్యా. మహాత్మా
కొద్దిసేపు మంగళారతి తీసుకొని పదహైదు నిమిషాలే.
సలామి సేతులో నన్ను జాజులు తేమానే. మహాత్మా గురుదేవా, అసలామి సేతులో నన్ను జాజులు తేమానే, తులసి సమాధిలో కూర్చున్నావే మయ్యా,
కూర్చోండి కూర్చోండి
లాభం లేదు నాయన,
నమ్మితేనయ్యా ఓ వీరయ్యా, నమ్మితేనయ్యా. మహాత్మా చేసినారా? అంటానే కులమానే దుదేకే వాడానే. మహాత్మా చేసినారా?
లాభం లేదు నాయన,
అంటానే కులమానే దుదేకే వాడానే, ఒంటరిగా నన్ను విరసి పోతివా వీరయ్యా,
లాభం లేదు నాయన,
నమ్మితేనయ్యా ఓ వీరయ్యా, నమ్మితేనయ్యా. మహాత్మా చేసినారా?
లాభం లేదు నాయన.
కంటిలో గురు ధర్మం కల్లా చూపవా స్వామి,
కూర్చోండి మా ఏంటికి కూర్చోండి బాబు, కొంచెం కూర్చోండి.
గురు ధర్మం కల్లా చూపవా స్వామి, శివయోగి శివానిస్తా శివపోతుయ్యా, నమ్మితినయ్యా ఓ వీరయ్యా, నమ్మితేనయ్యా.
బాలక, నువ్వెంత తిప్పితే లాభం లేదు నాయన. నిన్న అక్కడ పోయిన ఎడలా అక్కడ పోయిన ఎడలా గోవిందయాచారి పోతలూరాచారి కత్తులు పట్టుకొని సమాధి ఏట తగుతున్నారు.
స్వామి స్వామి
నీవు పోయిన ఎడల నిన్ను ఏమైనా చేతురో నా మాట నిన్ను మూడు మాల గ్రామం తిరుగోము బాలక.
స్వామి స్వామి, అటువంటి పలుకులు పలకకు స్వామి, నా గురుదేవుడు అటువంటి వారు కాదు స్వామి.
బాలక, నాను ఎంత చెప్ప నిన్నుకున్నావు నాయన. నా పేరు రుదాబ్రాహ్ముడు, నా పేరు రుడా రుదా రుదాబ్రాహ్ముడు అందరూ నా గాయత్రి సాక్షి చెప్తున్నాను. మీ గురుదేవుడు కొద్ది గడిల జీవ సమాధి చెందుతున్నాడు నాయన.
మహాత్మా గురుదేవా, పాయక పన్నెండు సంవత్సరాలు నీ పంచకాశినే ఈనాడు ఈ కలియుగ మిడిసి భూగర్భంలో చేరితివా తండ్రి. దేవుడొక భూమిలో నేను ఒక అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. సరిగా ముక్తి కొరకు భక్తుడనై పూల కొరకి పోతినో, ముక్తి కొరకు భక్తుడనై పూల కొరకి పోతినో, దారిలో నరుము చూపి మాయమైతివేమయ్యా, దారిలో నరుము చూపి మాయమైతివేమయ్యా. దేవా తెలియదా జాలి కలగదా దిక్కులేని ఈ దీనుడి శ్లోకములే చూడవా, శ్లోకములే చూడవా. దేవుడొక భూమిలో నేను ఒక అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. మహాత్మా సమాధికి పూలు తెమని నువ్వు చెప్పలేదయ్యా,
ఎంత తిప్పితే లాభం లేదు నాయన.
సమాధికి పూలు తెమని నువ్వు చెప్పలేదయ్యా, అమ్మతో మరుగునా తెలిపినావు చూడయ్యా. మహాత్మా చేతున్నారా? అమ్మతో మరుగునా తెలిపినావు చూడయ్యా, అమ్మ మాట మీరలేక సాగి నేను అమ్మ న్యాయమా తండ్రి ధర్మమా, ఈయన కులము అనే నన్ను మరసిపోతివా, మరసిపోతివా.
ఎంత తిప్పితే లాభం లేదు నాయన.
దేవుడు కా భూమిలో నేను ఒక అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. మహాత్మా చిన్ననాటి నుండి నేను సేవ చేసినానయ్యా, చిన్ననాటి నుండి నేను సేవ చేసినానయ్యా, కన్నవారినందరినీ మరిసిపోతి నేను, కన్నవారినందరినీ మరిసిపోతి నేను. తండ్రి ధర్మమా ఈ సుఖ ఆరమా సమాధి ఎదుటనే శిష్యుడనైనానయ్యా, శిష్యుడనై మిగిలితేనయ్యా.
న్యాయం లేదు నాయన.
దేవుడు కా భూమిలో నేను ఒక అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర. మహాత్మా కాయక పన్నెండేళ్ళు పంచకాసినానయ్యా, కాయక పన్నెండేళ్ళు పంచకాసినానయ్యా, పంచకాసిన నాకు పరమ దోషమా దేవా. మహాత్మా గురుదేవా, పంచకాసిన నాకు పరమ దోషమా దేవ, పరమ దోషమయ్య బదులు ప్రాణమిడిసెదా దేవ, ప్రాణమిడిసెదా. దేవుడు కా భూమిలో నేను ఒక అడవిలో పువ్వులేమో మిగిలిపోయే పరమ పాపి దగ్గర.